కొత్తగూడెంలో డిసెంబర్ రెండు మధ్యాహ్నం రెండు గంటలకు సీఎం కొత్తగూడెం పర్యటన. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో సీఎం పర్యటన ఖరారు అయింది. డిసెంబర్ రెండున మధ్యాహ్నం రెండు గంటలకు డాక్టర్ మన్మోహన్ సింగ్ యూనివర్సిటీ ప్రాంగణంలో పర్యటన కొనసాగనుంది. యూనివర్సిటీ ప్రారంభోత్సవంతో పాటు సభలో సీఎం పాల్గొననున్నారు. సీఎం పర్యటన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎమ్మెల్యేలు కూనంనేని సాంబశివరావు, జారే ఆదినారాయణ, పాయం వెంకటేశ్వర్లుతో కలిసి పరిశీలించారు. ప్రారంభోత్సవ పైలాన్, అంతర్గత రోడ్లు, సభా వేదికను పరిశీలించిన మంత్రి తుమ్మల పలు సూచనలు చేశారు. అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రపంచంతో పోటీ పడేలా తెలంగాణకే తల మానికంగా ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ రూపుదిద్దుకోబోతుందని తెలిపారు. వాతావరణ మార్పులు, అరుదైన ఖనిజ నిక్షేపాల అధ్యయనంపై ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ కేరాఫ్గా మారుతుందన్నారు. మాజీ ప్రధాని స్వర్గీయ మన్మోహన్ సింగ్ పేరుతో ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి నామకరణం చేసినట్లు తెలిపారు. ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ ఏర్పాటుతో కొత్తగూడెం జిల్లాకు మహర్దశ కానున్నదన్నారు. పాల్వంచలో కొత్తగా థర్మల్ పవర్ ప్లాంట్ ఏర్పాటుకు ప్రభుత్వ నిర్ణయం తీసుకోవటం జరిగిందని, సీతారామ ప్రాజెక్టు డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ భూ సేకరణకు సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేక చొరవతో నిధులు సాధించినట్లు తెలిపారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా సస్యశ్యామలం చేసే సీతారామ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నాడు. భద్రాచలం నుంచి మణుగూరు, ఏటూరు నాగారం మీదుగా జాతీయ రహదారి రానున్నది. జాతీయ రహదారుల నిర్మాణంతో ఖమ్మం, కొత్తగూడెం జిల్లాల రూపు రేఖలు మారుస్తాం అన్నారు. సాగునీటి ప్రాజెక్టులు, జాతీయ రహదారుల నిర్మాణంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రగతి బాటలో పయనిస్తున్నాడన్నారు. రాబోయే తరాలకు మేలు చేసేలా ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీ నిలుస్తుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన విజయవంతం చేయాలని మంత్రి తుమ్మల పిలుపునిచ్చారు.
ప్రపంచంలోనే రెండో మూడో స్థానంలోకి వచ్చింది అంటే అది మన్మోహన్ సింగ్ గారి యొక్క దార్శనికత్వం, దూరదృష్టి. ఆయన ఫైనాన్స్లో నిష్ణాతుడు, ఆర్థిక నిపుణుడు, రిజర్వ్ బ్యాంక్ కూడా గవర్నర్ చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా దేశ ఆర్థిక మంత్రిగా పివి నరసింహరావు గారి క్యాబినెట్లో సంస్కరణకి ఊపిరిలూదినటువంటి వ్యక్తి. తర్వాత పది సంవత్సరాలు ఈ దేశాన్ని ఆర్థిక పరంగా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఉపద్రవాలు వచ్చినా భారతదేశ ఆర్థిక వ్యవస్థని నిలబెట్టినటువంటి వ్యక్తి తెలంగాణ సాధన కూడా ఆయన సమయంలోనే రావటం, ఆ మహానుభావుడి పేరు పెడితే దీనికి ఒక అర్థం ఉంటుంది. అటువంటి మహా వ్యక్తి యొక్క పేరు మీద ఈ యూనివర్సిటీ ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని సంప్రదించటం, మేము కూడా ఆ మహానుభావుడి పేరు పెట్టాలని చెప్పి మా శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు అందరూ ప్రతిపాదించడం జరిగింది. కాబట్టి ఎక్కడా లేనటువంటి ఈ సబ్జెక్టుల్ని కొత్తగూడెం ఈ గడ్డ మీద ఏర్పాటు అవటం ఈ ఉమ్మడి జిల్లా ప్రజలకే కాకుండా, తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకే కాకుండా భారతదేశంలో ఎవరైనా వచ్చి ఇక్కడ విద్యను అభ్యసించి ప్రపంచ కీర్తిని, ప్రపంచ ఖ్యాతిని, రేపు ఈ భౌగోళిక యొక్క స్వరూపాన్ని ఆపోసనం బట్టి ఈ యొక్క ప్రపంచ స్థానానికి, ప్రపంచం యొక్క మానవాళికి ఉపయోగపడేటటువంటి విద్యను అభ్యసించి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుకోవటమే కాకుండా ఈ దేశానికి ఉపయోగపడతారని చెప్పి నా ఆశ, మా ప్రజాప్రతినిధి యొక్క కోరిక. కాబట్టి దాని యొక్క కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి ఏర్పాట్లన్నీ జిల్లా కలెక్టర్ గారి టీము, జిల్లా యంత్రాంగం మొత్తం గత రెండు మూడు రోజులుగా చాలా గొప్పగా ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి రేయింబౌళ్ళు పనిచేసేటటువంటి అధికారులకి, యంత్రాంగానికి మా ప్రభుత్వం తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, సూపర్ టెక్నాలజీ తోటి గతంలో ఉన్నటువంటి అవుట్డేటెడ్ టెక్నాలజీ కాకుండా పొల్యూషన్కి తావు లేకుండా, అవసరమైతే ఎన్టీపీసీ వాడేటటువంటి ఒక నూతనమైనటువంటి టెక్నాలజీని కాబట్టి దాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిపాదించాం. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా ఆమోదించి రామగుండంతో పాటు పాల్వంచ కూడా తీసుకోమని చెప్పడం, మొన్నటి క్యాబినెట్లో అప్రూవ్ చేశామని చెప్పి ఈ జిల్లా ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తాం. అదేవిధంగా కొత్తగూడానికి ఆ రోజు జాతీయ రహదారి వేసేటప్పుడే నేను బైపాస్లో వెళ్దామని చెప్పాను. కొన్ని కారణాల వల్ల సిటీలో నుంచి వెళ్ళింది. దాన్ని కూడా నాలుగు వందల ఇరవై కోట్లతోటి ఎన్హెచ్ తోటి కొత్తగూడానికి కూడా బైపాస్ రోడ్డు ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి దాన్ని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది.